హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన పచ్చి కొబ్బరి పల్లి లడ్డు. చాలా రుచిగా ఉంటాయి. రుచిగా ఉండడమే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఇందులో వాడే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా హెల్దీ అనమాట. సో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తినొచ్చు. రోజుకి ఒకటి తిన్నా చాలండి, ఎంతో బలాన్ని ఇస్తాయి. ఒకసారి ఈ లడ్డు తిన్నారంటే ఇంట్లో ఎప్పుడు పచ్చి కొబ్బరి ఉన్నా ఇలా లడ్డూలే చేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ లడ్డూని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ముప్పావు కప్పు వరకు పల్లీలను తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పల్లీలని దూరగా వేయించుకోవాలి. ఇక్కడ పల్లీలు ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ అదే కప్పుతో తీసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర మెజర్ చేసుకునే కప్స్ లేకపోతే ఇంట్లో వాడుకునే ఏదైనా గిన్నెతో కొలిచి తీసుకోండి, సరిపోతుంది. చూడండి, పల్లీలని ఇలా దూరగా వేయించుకున్న తర్వాత ఈ పల్లీలని ఇప్పుడు మనము వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పావు కప్పు వరకు తెల్ల నువ్వుల్ని తీసుకోండి. ఇప్పుడు వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీద దోరగా, అంటే కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము పల్లీలు ముప్పావు కప్పు వరకు తీసుకున్నాం కదండి. పావు కప్పు వచ్చేసి నువ్వులనమాట. అంటే టోటల్గా రెండు కలిపి ఒక కప్ అనమాట. ఈ కొలతలతో చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, నువ్వులు కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువగా ఫ్రై చేసుకున్న కొద్దిగా చేదనేది వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని కూడా వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడైతే పల్లీలను చూద్దాము. చూడండి, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇలా చేతితో నలుపుతూ పైన పొట్టుని తీసుకోవాలి. ఇలా చక్కగా పొట్టుని తీసుకున్న తర్వాత ఈ పల్లీలని ఇప్పుడు మనము ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా పల్లీలను వేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని గ్రైండ్ చేసి తీసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే లడ్డు తినేటప్పుడు ఆ పలుకులు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది లడ్డు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి.
నెయ్యి కరిగాక ఇందులోకి సేమ్ కప్పుతో 2 కప్పుల పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. ఇక్కడ ఈ తురుము అనేది తురుముకొనైనా తీసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టైనా సరే తీసుకోవచ్చండి. నేనైతే తురుముకునే తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని ఒక 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఈ లడ్డు 2 వారాల వరకు నిలువ ఉంటుందండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వుల పొడి ఏదైతే ఉందో దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే గ్యాస్ని సిమ్లో పెట్టేయండి. ఈ పౌడర్ యాడ్ చేసినప్పుడు గ్యాస్ని సిమ్లోకి టర్న్ చేసేయండి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని అంతా బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకొని, ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సేమ్ కప్పుతో 2 కప్పుల బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి 2 కప్పుల బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట స్వీట్నెస్ అనేది. ఇప్పుడు ఈ బెల్లం తురుము ఇందులో బాగా కలిసేలా ఇలా అన్ని వైపుల నుంచి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. గ్యాస్ని అయితే సిమ్లోనే పెట్టుకోండి. చూడండి, ఇలా బెల్లం మనకు కరిగే కొద్దీ ఇందులో మాయిశ్చర్ అనేది ఏర్పడుతుంది. జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఇలా లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే బెల్లం అనేది చక్కగా కరిగిపోతుంది. ఇక్కడ చూడండి, బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయింది. మనము ఇందులో వాటర్ వేయలేదు కదండి, అలాగే కొబ్బరి కూడా ఫ్రై చేసి తీసుకున్నాం కాబట్టి ఇలా బెల్లం కరిగేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించుకున్నట్లయితే గట్టిగా అయిపోతాయి లడ్డూలు. ఇక్కడ మీరు ఒకసారి చెక్ చేసి చూడండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్దిగా ఈ మిశ్రమాన్ని తీసుకొని ఇలా ఉండలాగా చేసుకోండి. చక్కగా ఉండకడుతుంది చూడండి. ఇలా ఉండకట్టినట్లయితే మనకు ఈ మిక్చర్ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి లైట్గా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేయండి. మరి పూర్తిగా చల్లారిపోకుండా కొంచెం గోరువెచ్చగా, అంటే మనం చేతితో తాకగలిగేంత వేడిగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఇందులో నుంచి కొద్దిగా మిక్చర్ని తీసుకొని ఏ సైజులో లడ్డు కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూలని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, లడ్డు ఎంత చక్కగా రెడీ అయిందో.
చూసారు కదండి, ఎంత సింపుల్గా మనము ఈ టేస్టీ అండ్ హెల్దీ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు bye. Thank you for watching.